నేను కొంతమంది అధికారులు మాట్లాడినా, ప్రజాప్రతినిధులు మాట్లాడినా, అసలు అక్కడ ఇండస్ట్రీ ఏమున్నది, ఎప్పుడో అమ్ముకొని మళ్ళీ సూరత్ భీవండి వెళ్ళిపోయారు. నిజంగా అక్కడ ఇండస్ట్రీ నడుస్తుందా?
అక్కడ పనులు జరగలేదు అని అంటే మాకెవరు కూడా సహకరించకండి.
ఇక్కడ తయారైన చీరల్ని ఇక్కడున్న పెద్ద పెద్ద మాల్స్ ఉన్నాయి కదా, వాళ్ళు ఎవరు మీ మీ దగ్గర డైరెక్ట్ పర్చేజ్ చేయరా?
సొంతంగా తయారు చేసే వాళ్ళకి ఇక్కడనే మార్కెట్ ఉన్నది.
ఆజంజాహి మిల్లుకు ప్రత్యామ్నాయము మడికొండ టెక్స్టైల్ ఇండస్ట్రీ అని అంటున్నారు కదా, ఏ లెక్క ప్రకారము అంటున్నారు చెప్పండి?
మనకు మూడు వందల అరవై నాలుగు ఫ్యాక్టరీలు మొత్తం కన్స్ట్రక్షన్ అయితే ప్రతి ఫ్యాక్టరీ లోపల షిఫ్ట్కు ఎనిమిది నుండి పది మంది పనిచేస్తే సుమారుగా ఒక ఫ్యాక్టరీ లోపల డైలీ ముప్పై మంది పనిచేస్తారు. మూడు వందల అరవై నాలుగు ఇంటూ ముప్పై పదివేల తొమ్మిది వందల ఇరవై మంది బరాబరుగా అందులో పనిచేస్తారని మేము అందరి ముందు ధైర్యంగా చెప్పగలుగుతాం.
సూరత్ నుంచి కొంతమంది వచ్చి డబ్బులు ఎగ్గొట్టిపోయి అట్లా కూడా డిస్టర్బెన్స్ అయిందని విన్నాము.
లక్షల లక్షలు బకాయిలు పడి తర్వాత ఏం చేసిందంటే వాళ్ళు మనకు చెప్పకుండానే వెళ్ళిపోయిండ్రు.
ఇప్పుడు మిగతా యూనిట్స్ కంటే madikonda టెక్స్టైల్ ఇండస్ట్రీకి సంబంధించిన దాంట్లో ఏంటి ప్రత్యేకత?
మనది అడ్వాన్స్ టెక్నాలజీ రిపేర్ మిషన్ తెచ్చినాం సార్. ఎలాంటి డిజైన్ అయినా కూడా తయారు చేస్తాం. ఇప్పుడు మన ముఖ్యమంత్రి బొమ్మ కూడా దీంట్లో వేసి తయారు చేయొచ్చు సార్.
బొమ్మ అసలు ఈ డంపింగ్ యార్డ్ వల్ల మీకు ఎట్లాంటి సమస్య వస్తుంది?
పొగ వల్ల తట్టుకోలేకపోతాను.
ఇప్పుడు ఈ డంపింగ్ యార్డ్ ఒకటి మాకు చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు మేము బట్ట నడిపేది వచ్చేసి ఇమిటేషన్ పట్టు, అంటే పట్టు చీరలు అనుకోండి. ఒక్కొక్క సారీ వచ్చేసి దాదాపు మాకు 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 వాళ్ళు ఒక మూడు వేలు నాలుగు వేలు వాళ్ళు అమ్ముకుంటారు. వాటి మీద దుమ్ము పడుతుంది, ఇట్లా చేయి పెడితే మొత్తం బ్లాక్ అవుతుంది సార్.
ఆ డంప్ యార్డ్ పొగ వల్ల కూడా దాదాపు సగం పార్కులో సగం పార్కులో విస్తరిస్తుంది ఆ పొగ. సో దానివల్ల వర్కర్లు చాలామంది ఇక్కడ ఉన్నామని వెళ్ళిపోతున్నారు సార్. ఆ డంప్ యార్డ్ ఖచ్చితంగా వీలైనంత తొందరలో తొలగించాలి సార్.
వందల కుక్కలు ఉన్నాయి. ప్రత్యక్షంగా నాకు కూడా యాక్సిడెంట్ అయింది కుక్కల మీదకి వచ్చినప్పుడు.
madikondaలో ఈ టెక్స్టైల్ ఇండస్ట్రీ కనీసం బతికి బట్టగట్టాలంటే ప్రభుత్వం ఏమేం చేయాలి చెప్పండి?
సబ్సిడీ, కరెంట్ సబ్సిడీ ఈ రెండు వస్తే కొంతమంది కుటుంబాలను ఉపాధి కల్పిస్తూ మేము కూడా బ్రతుకుతూ ఇక్కడ ప్రభుత్వానికి కూడా మా ద్వారా జిఎస్టి రూపేణా ప్రభుత్వానికి కూడా ఎంతో ఆదాయం కూడా సమకూర్చి పెట్టగలుగుతాం మేము.